భారతదేశ చరిత్ర. ఇంతకుముందు వీడియోలో మనం సింధు నాగరికత యొక్క గొప్పతనాన్ని, విశేషాలను తెలుసుకున్నాం. సింధు నాగరికత ఎలా పర్యావరణ మార్పుల వల్ల ప్రజలు ఒక నుండి వలస వెళ్ళి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు అన్నది చూసాం. సింధు నాగరికత వెలుగుల్లోంచి మనం ఇప్పుడు అడుగు పెడుతున్నాం మరొక అపూర్వ యుగంలోకి. ఇది రాతల యుగం కాదు, ఇది మంత్రాల యుగం. ఇది నగర నిర్మాణాల కథ కాదు, ఇది ఋషుల తపస్సు, యజ్ఞాల శక్తి, దేవతల ఆరాధనతో కూడిన గాథ. వేదయుగం భారతీయ చైతన్యానికి మూలాధారం. ఇక్కడ పుట్టిన ఋగ్వేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, సామవేదం ప్రపంచం ఇప్పటికీ అధ్యయనం చేస్తున్న అత్యంత పురాతన జ్ఞాన భాండాగారాలు. అయితే సింధు నాగరికతకు సంబంధించిందా లేదా వేరే సంస్కృతి ఈ వేదయుగం అన్నది మనం ఇంతకుముందు వీడియోలో చూసాం. సింధు నాగరికత is the one and only continuous civilization in the world అని. అయితే వేదయుగం అంటే ఏమిటి? ఇది ఎప్పుడు ప్రారంభమైంది? ఋషులు ఎవరు? దేవతల ఆరాధన ఎలా ఉండేది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాల కోసం మనం ప్రయాణిస్తాం. భారతీయ చరిత్రలో అత్యంత మిస్టీరియస్, మహోన్నతమైన యుగం ఈ వేదిక యుగంలోకి స్వాగతం. ముందుగా మనం వేద విద్యా పరంపర గురించి, వేద విద్య సాహిత్యం, పాండిత్యం గురించి తెలుసుకుందాం. వేదభూమి అంటే జ్ఞానభూమి. ఇది భారత్కు పెట్టిన పేర్లలో మరొకటి. చరిత్రను వెనక్కి తిప్పితే ఇస్లామిక్ ఆక్రమణలు మొదలవకముందు, యూరోపియన్లు రాకముందు భారతదేశం ఆ కాలంలో ఉన్న కొన్ని అగ్రగామి నాగరికతల్లో ఒకటి. వికాసం పొందిన విద్యా వ్యవస్థతో భారతం ప్రపంచాన్ని ఆకర్షించింది. ఇది నేను చెప్తుంది కాదు, 1000వ సంవత్సరంకి ముందు అంటే మొఘలులు, యూరోపియన్ల శాసనాల కంటే ముందు యూరోప్ నుంచి, చైనా నుంచి, ఫార్సీ దేశాల నుంచి పండితులు భారతదేశానికి వచ్చేవారు జ్ఞానాన్ని పొందడానికి, వేద సంస్కృతిని నేర్చుకోవడానికి. మెగస్తనీస్, అల్బెరూని, హ్యుయన్సాంగ్ లాంటి యాత్రికులు రాసిన గ్రంథాల్లో చదివితే ఆ కాలంలో భారత విద్యా వ్యవస్థ ఎంత ప్రగతిశీలంగా ఉందో అర్థమవుతుంది. ఈ చిన్న వీడియోలో మనం ఆ ప్రాచీన భారత విద్యా వ్యవస్థని కూడా ఒక రూపంలో చూపించబోతున్నాం. విద్యా పరంపర తాలూకు పునాది మూడు రూపాల్లో మిగిలిపోయింది. ఒకటి దేవాలయాల శిలాశాసనాల్లో, మరొకటి తాళపత్ర గ్రంథాల్లో, మరొకటి గురు శిష్య పరంపర ద్వారా నోటి మాటలతో. ఇప్పుడు దాన్ని మనం చూడబోతున్నాం. సులభంగా అర్థమయ్యేలా భారతీయ జ్ఞాన వ్యవస్థను 6 విభాగాలుగా విభజించాం. శృతి, స్మృతి, పురాణం, ఇతిహాసం, ఆగమం, సిద్ధాంతం అని. శృతి అంటే వేదాలు, 4 వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఋగ్వేదం అంటే ప్రకృతిని, ఖగోళాన్ని ప్రశంసించే స్తోత్రాలు. యజుర్వేదం అంటే ఆరాధన, ప్రకృతి యొక్క పూజా విధానాల వివరణ. సామవేదం అంటే సంగీతం. అథర్వణ వేదం అంటే స్థిరచిత్తం, దైనందిన జీవితం కోసం నియమాలు. ప్రతి వేదంలో 4 అంతర్భాగాలుంటాయి: అరణ్యక, బ్రాహ్మణ, సంహిత, ఉపనిషత్తు అని. అది కాకుండా 6 బాహ్య భాగాలుంటాయి, వేదంగాలు అంటారు. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం అని. అలాగే 4 ఉపవేదాలు: ఆయుర్వేదం, గాంధర్వ వేదం, ధనుర్వేదం, అర్థశాస్త్రం. ఇక స్మృతి అంటే వేదాలను పూర్తిగా తెలుసుకున్న ఋషులు తమ అనుభవాలని రాసిందే స్మృతి అంటారు. వీటి సంఖ్య 18. అలాగే పురాణాలు. పురాణం అంటే పురాతన చరిత్ర, మిథాలజీ కాదు, ఇది ఒక చారిత్రక పత్రం. ఇవి కూడా 18 ఉంటాయి. ఆ తర్వాత ఇతిహాసాలు. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని. ఇవి 2, ఒకటి రామాయణం, మరొకటి మహాభారతం. భగవద్గీత ఇది మహాభారతంలోని గుణాత్మక మణి.
అలాగే సిద్ధాంతాలు. సిద్ధాంతాలు అంటే శాస్త్రీయ నియమాలు. ఉదాహరణకి ఖగోళ శాస్త్రంలోని 18 సిద్ధాంతాలు ఉన్నాయి. ఆర్యభట్టీయం, ఆర్యభట్టు రచించిన ఖగోళ శాస్త్రం. అలాగే సుశ్రుత సంహిత శస్త్రచికిత్స గురించి, అర్థశాస్త్రం చాణక్యుడు రాశాడు, పంచసిద్ధాంతిక వరాహ మిహిరుడు, అలాగే రసేంద్ర మంగళం నాగార్జునుడు. ఇలా ఇలా ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. ఇలా ఈ మొత్తం విద్యా వ్యవస్థకు పునాది సంస్కృతం. ఈ భాష లేకపోతే అన్నీ వృధా. ఇది మన వేద పాండిత్యం గురించి. ఇక ఎర్లీ వేదిక్ ఏజ్ కాలానికి వెళ్దాం. అంటే Rigveda కాలం, క్రీస్తు పూర్వం 1500కి ముందుగా అని అంటారు. కానీ ఒకసారి ఈ సమయాన్ని మనము సైంటిఫిక్ అనాలిసిస్ బేస్ పైన చూస్తే ఋగ్వేదానికి సంభవితమైన పురాతన ఆధారం అంటే ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ ఏది స్పష్టంగా లేదు. మనకున్న ప్రస్తుత రచనను 1500 BCగా అంచనా వేస్తారు. కానీ ఇది ఖచ్చితమా అంటే కాదు. ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా ఇప్పటి పాకిస్తాన్ ప్రాంతం, గాంధార, కాశ్మీర్ వంటి ప్రాంతాల్లో వెదురుల చర్మంపై రాస్తారు. ఇవన్నీ నశించే పదార్థాలు. ఎన్నో యూనివర్సిటీస్, గ్రంథాలయాలు, లైబ్రరీలు విధ్వంసం చేయబడ్డాయి. సో ఆధారాలన్నీ అందుబాటులో లేవు. కాబట్టి 1500 BC అని అనుకోవడం జరుగుతుంది. కానీ ఇది నిజమా అంటే అది సందేహమే. ఏ పాఠ్యరచన అయినా దాని వయసుని తెలుసుకోవాలంటే మొదటగా చూసేది ఆర్కియాలజికల్ ఎవిడెన్స్. ఉదాహరణకు గిల్గమేష్ కథాంశం మట్టి కొరుకులపై కున్నీఫామ్ లిపిలో రాశారు. మట్టి అంటే బాగా కాల్చిన మట్టి, అది వేల ఏళ్ల పాటు ఉంటుంది. ఎన్నో ప్రాచీన గ్రంథాలు మనకు దొరికాయి. హిట్లైట్లు మరియు మితానీల మధ్య జరిగిన ఒప్పందం కూడా మనకు తెలుసు. ఇది మనకు Rigveda దేవతలైన మిత్ర, వరుణ, Indra మొదలైన వారిని ప్రస్తావిస్తుంది. అయితే మానవ శరీర ఆధారాలు కాక భాషాపరమైన విశ్లేషణ అవసరం. అందులోనూ సంస్కృతం ఎక్కడ ఎప్పుడు వాడబడిందో విశ్లేషించడం కూడా ముఖ్యం. అటు మితాని, హిట్టైట్ ప్రాంతాలు అంటే ప్రస్తుతం టర్కీ, ఉత్తర సిరియా ప్రాంతాల్లో సుమారు 3500 ఏళ్ల క్రితం రెండు రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాల్లో స్థానిక భాషలు వాడబడిన రాజకీయ వర్గం మాత్రం వేద సంస్కృతాన్ని మాట్లాడేది. ఇది ఖచ్చితంగా మనకు తెలిసింది. ఎందుకంటే మట్టి కొరుకులపై వాళ్ళ ఒప్పందాల్లో మనకు Indra, మిత్ర, వరుణ వంటి దేవతల పేర్లు ఉన్నాయి. ఇవి ఋగ్వేదంలో ఉన్నవి. ఇంతేకాక కికులి అనే మితాని రాజు గోరక్షకుడు గుర్రాల శిక్షణ పుస్తకాన్ని రాశాడు. అది హిట్టైట్ భాషలో ఉన్న తనకు సంస్కృత పరిజ్ఞానం ఉండడంతో వైద్య శాస్త్రీయ పదాలకు సంస్కృత పదాలనే ఆయన వాడాడు. అంటే సంస్కృతం బహుళ కాల క్రితం అంతర్జాతీయంగా వాడుకలో ఉందన్న దానికి ఇది ఒక ఆధారం. అయితే భాషా శాస్త్రవేత్తలు అన్నారు ఇది Rigveda సంస్కృతం కాదు, తర్వాత వచ్చిన వేద సంస్కృతం. అంటే వీటిలో ఉన్న పదాలు ఋగ్వేదంలో లేవు. అంటే ఈ ప్రాంతాలకు సంస్కృత భాష సంస్కృతి వచ్చిన సమయం క్రీస్తుపూర్వం 2000కు ముందు. అంటే Rigveda కాలం అంతకంటే ముందే, బహుశా 3000 to 4000 BC అని చెప్పవచ్చు. ఇంకొక గట్టి ఆధారం ఏమిటి అంటే సరస్వతి నది ప్రస్తావన. ఋగ్వేదంలో సరస్వతి మానవ సృష్టి కాదు, కల్పిత నది కాదు, భావాత్మకమైన రూపకం కూడా కాదు. ఖచ్చితంగా ఒక భౌగోళిక నది.
మండే మెరుగుల తల్లి, ఘోర గర్జనలతో ప్రవహించే మహానది అని వర్ణించబడింది. ఇప్పుడు ఆధునిక శాస్త్రజ్ఞులందరూ అంగీకరిస్తున్నారు ఈ నది నిజంగానే ఉంది ఒకప్పుడు అని. ఇప్పుడే కాదు, జాతీయ పత్రిక నేచర్లో కూడా దీనిని గగ్గర్ అని పిలుస్తారు. కానీ ఇప్పుడు దానిని సరస్వతి అని పేరు పెట్టి అంగీకరించారు. ఈ నది 6000 BC సమయం వరకు ఉప్పొంగి పారేది. ఆ తర్వాత మాన్సూన్ తగ్గిపోవడం వల్ల క్రమంగా ఎండిపోయింది. ఇవి అన్నీ నేరుగా కాదు, కానీ పరోక్ష ఆధారాల ద్వారా మనకు వేదాల కాలాన్ని అంచనా వేయడానికి మార్గాలు అందిస్తున్నాయి. Rigveda మే వేద సంస్కృతికి ఆది బిందువు. బహుశా భారతీయ నాగరికతకు అదే ఆరంభం. కాబట్టి Rigveda సరస్వతి నది తన పరిపూర్ణ స్థితిలో ఉన్నప్పుడు, అంటే 6000 BC లోపలే రచించబడింది అని అర్థమవుతుంది. కానీ ఇది ఇప్పటికీ కొనసాగుతున్న పరిశోధన ప్రస్థానం. ఇక మనం తొలివేద కాలం are Rigveda కాలంలోకి ఆర్యన్ అనే ఒక యువకుడి కథ ద్వారా వెళ్దాం. తన మాటల్లోనే వెళ్దాం. నా పేరు ఆర్యన్. నేను పుట్టి పెరిగింది ఈ గంగా యమున నదుల మధ్య ఉన్న సారవంతమైన నేలపై. మాది జన అని పిలువబడే ఒక తెగ. మా జీవితం పశువుల మందలతో ముడిపడి ఉండేది. మాకు ఆవులంటే ప్రాణం. కానీ అవి కేవలం జంతువులు కావు, మా సంపద, మా గౌరవం, మా జీవనాధారం. ఒక మనిషి ఎంత సంపన్నుడో చెప్పాలంటే అతని దగ్గర ఎన్ని ఆవులున్నాయో లెక్కించేవారు. అందుకే ఆవును ధనస్వరూపంగా కొలిచేవాళ్ళం. మా జనానికి ఒక రాజన్ ఉండేవాడు. ఆయన రాజు. కానీ నేటి రాజుల్లా ఆయనకు అపరిమిత అధికారాలు లేవు. మా రాజన్ మాలో ఒకడు. మా పెద్దలందరూ కూర్చొని చర్చించుకునేది సభ, పెద్దల మండలి. అలాగే ఇంకొకటి సమితి, ప్రజలందరి సమావేశం అనే రెండు సంస్థలు ఉండేవి. రాజన్ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వీటిలో చర్చించి అందరి సలహాలు తీసుకునేవాడు. మా మాటలకు విలువ ఉండేది. అదొక స్వేచ్ఛా వాతావరణం, ప్రజాస్వామ్య మూలాలు ఉన్న కాలం. స్త్రీలు కూడా సభలో కూర్చొని తమ అభిప్రాయాలు చెప్తూ ఉండేవారు. మా సమాజంలో కులమత భేదాలు అంతగా ఉండేవి కావు. అందరూ కలిసిమెలిసి జీవించేవాళ్ళం. కుటుంబమే మాకు లోకం. తండ్రే ఇంటి పెద్ద. కానీ స్త్రీలకు ఎంతో గౌరవం ఉండేది. మా అమ్మ ఒక గొప్ప వేద పండితురాలు. ఆమె యజ్ఞాలలో పాల్గొనేది, వేద మంత్రాలను పఠించేది. లోపముద్ర, ఘోష వంటి గొప్ప స్త్రీలు వేదాలను రచించారు. అదొక స్వర్ణయుగం, స్త్రీలకు సమానత్వం ఉన్న కాలం. మా మతం చాలా సరళంగా ఉండేది. మేము ప్రకృతి శక్తులను దేవుళ్ళుగా కొలిచేవాళ్ళం. యుద్ధాలకు అధిపతి వర్షాన్ని కురిపించే ఇంద్రుడు, అగ్నిదేవుడు, గాలికి అధిపతి వరుణుడు, వీరే మా ప్రధాన దేవతలు. పాలు, నెయ్యి, ధాన్యాలు ఆహుతులుగా సమర్పించి యజ్ఞాలు చేసేవాళ్ళం. మా కోరికలు చాలా చిన్నవి. పశు సంపద, ఆరోగ్యం, వీరులైన పుత్రులు, అంతే. మా కాలంలో న్యాయ వ్యవస్థ అనేది తుడిచిపోయిన ఆకారంలో ఉండేది. అయితే రాజు దండనాధికారం, శిక్షించడానికి అధికారాన్ని కలిగి ఉన్నవాడు. కానీ హత్య చేసిన వాడు కూడా నూటి పశువులతో పరిహారం చెల్లించే విధానం ఉండేది. Rigveda కాలంలో రాజు అంటే కేవలం ఒక కులనేత, సమరంలో ముందుండే వీరుడు. అతని ధర్మం ప్రజల రక్షణ. అయితే ఈ కాలంలో విద్య మౌఖికంగా ఉండేది. గురువు శిష్యుడికి వేదాన్ని భాగాలుగా చెప్పేవాడు. తండ్రే గురువు. ప్రార్థనలు జ్ఞానాన్ని పెంచే పద్ధతులు. ఈ కాలంలో నాట్యం, సంగీతం స్త్రీలకు ఉండేది. ఓన్లీ స్త్రీలు మాత్రమే నేర్చుకునేవారు. విద్య సామాజిక పరిమితుల మధ్య యుద్ధం ఉండేది.
అంకగణితం, వ్యాకరణం, ఛందస్సు వంటి అంశాలు విద్యలో స్థానం సంపాదించాయి. అయితే ఈ కాలంలో వాళ్ళు తీసుకున్న ఆహారం ఎలా ఉండేది అంటే ముఖ్యంగా పాల పదార్థాలు, నెయ్యి, పెరుగు లాంటివి ఉండేవి. ధాన్యాలు వాటిని కాల్చి లేదా రాయితో నలిపి పాలతో కలిపి రొట్టెలుగా చేసుకునేవారు. కూరగాయలు, పండ్లు లాంటివి ఎక్కువగా తీసుకునేవారు. అలాగే మాంసాహారం విషయానికి వస్తే ఎద్దు, గొర్రె, మేక మాంసాలు యజ్ఞాల్లో వండడం సాధారణంగా ఉండేది. శిల్పాల మీద కాల్చి లేదా కలికప్పలు, లోహ పాత్రల్లో వండేవారు. అలాగే గావును ఆజ్ఞ అని పిలిచేవారు, అంటే హత్య చేయరాదు అని. కానీ వృద్ధగావు లేదా వంద్యగావులను మాత్రమే తినేవారు. అది యజ్ఞ సందర్భాల్లో మాత్రమే తినేవారు. సోమరసం పాలతో, మజ్జిగతో, యావాలతో కలిపి సేవించేవారు. సుర ధాన్యాల నుండి ఉత్పన్నమైన బలమైన మద్యం ప్రజలలో ప్రాచుర్యం పొందిందే అయినా దాని మత్తు కారణంగా అది నిరాకరించబడేది. మధు అంటే తేనె తాగేవారు. అలాగే వివాహం, అలాగే స్త్రీ యొక్క పొజిషన్ విషయానికి వస్తే ఈ కాలంలో యువత ఆలస్యంగానే వివాహం చేసుకునేవారు. ఎందుకంటే చైల్డ్ మ్యారేజ్ అన్న కాన్సెప్ట్ ఆ టైంలో లేదు కాబట్టి. అలాగే కులాంతర వివాహాలకు కూడా నిరోధం లేదు, ఎందుకంటే కులాలు అంత పటిష్టంగా ఉండేవి కావు. అలాగే దంపతుల ఎంపికలో స్వేచ్ఛగా ఉండేది వాళ్ళది. రాజుకి ఎక్కువ మంది భార్యలు ఉండేవారు, కానీ స్త్రీలకు స్వేచ్ఛ ఎక్కువగా ఉండేది ఆ కాలంలో. సతీ అనే ఆచారం చాలా అరుదు, అసలు ఉండేది కాదు. అలాగే పునర్వివాహం కూడా కామన్గా జరిగేది. వివాహితులు కూడా విరహంలో తిరిగి వివాహం చేసుకోవచ్చు. ఇక ఈ కాలంలో వాళ్ళ అలవాట్ల సంగతికి వస్తే సంగీతం, నాట్యం, రేసింగ్, జూదం ఇలాంటివి ఉండేవి. ఇక ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం విషయానికి వస్తే వీళ్ళు విపులంగా అంతర్జాతీయ పర్యటనలు వ్యాపారం కోసం చేసేవారు. బార్టర్ విధానం ప్రసిద్ధిగా ఉండేది. అంటే ఒక వస్తువు ఇచ్చి ఇంకో వస్తువు తీసుకోవడం. వాణిజ్యంలో గేదెలు, బంగారం ఉపయోగించడం మొదలైంది. ఈ కాలంలో ఉద్యోగాలు ఎన్నో ఉన్నా అవి కులాలకు అంటుకున్నవి కావు. ఏ కులం వారైనా వేరే వేరే ఒక పనిని చేసుకోవచ్చు. సో కులం అన్నది అంత పటిష్టంగా అయిన సమయం కాదు అది. Rigveda కాలం దేవారాధన విషయానికి వస్తే సృష్టిలోని ప్రతి ప్రకృతి దృశ్యాన్ని వీళ్ళు దేవతలుగా భావించి వాటిని ఆరాధించిన సమాజం. విస్తారమైన దేవతా గాథలు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, సోమ, ఆకాశ దేవతలు, అంతరిక్ష దేవతలు, భూలోక దేవతలు, ఇలా ఎందరో మంది దేవతలు పుట్టుకొచ్చారు. యజ్ఞాలు ఆకాశాన్ని ఆకట్టుకునే అర్పణలు. యజ్ఞం అంటే కేవలం హోమం కాదు, అది దైవిక స్నేహానికి ద్వారం. గృహ యజ్ఞాలు, శ్రౌత యజ్ఞాలు మొదలయ్యాయి. మరణాంతర జీవితం మీద పెద్దగా ఆసక్తి లేకపోయినా కొన్ని సూక్తులు యముడి లోకాన్ని సూచించాయి. నరకం, పునర్జన్మ, పాపం, కర్మ సిద్ధాంతం ఇలాంటి ఎన్నో సిద్ధాంతాలు బయటికి వచ్చాయి. ఆధ్యాత్మికత కూడా ప్రయోజనశీలమైనది. ఇక్కడ తపస్సు కాదు, తత్వవాదం కాదు, ప్రయోజనశీల యజ్ఞమే జీవన విధానం. ఇది Rigveda కాలం నాటి మనుషుల యొక్క జీవన విధానం విశేష అని ఆర్యన్ చెప్పుకొచ్చాడు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. అప్పటికి ఆర్యన్ యువకుడు కాదు, కుటుంబ పెద్ద అయ్యాడు.
మా జీవితంలో ఒక గొప్ప మార్పు వచ్చింది. ఇనుము కనుగొనబడింది. ఈ ఇనుము మా జీవితాలను పూర్తిగా మార్చేసింది. ఇనుముతో చేసిన నాగలి భూమిని లోతుగా దున్నగలిగింది. పెద్ద పెద్ద అడవులను నరికి విశాలమైన పొలాలను సాగు చేయగలిగాం. పశుపోషణతో పాటు వ్యవసాయం మా ప్రధాన వృత్తిగా మారింది. గ్రామాలు పెద్ద పట్టణాలుగా మారాయి అని ఆర్యన్ చెప్పుకొచ్చాడు. ఇక ఇది మలివేద కాలం నాటి ఇనుము తెచ్చిన విప్లవం గురించి, మారిన సమాజం గురించి ఆర్యన్ చెప్పుకొస్తున్నాడు మనకు. ఈ మార్పుతో సమాజంలో కూడా పెద్ద మార్పులు వచ్చాయి. బ్రాహ్మణ సంహిత కాలం వచ్చేసింది. గిరిజన నేతలు ఇప్పుడు ప్రాంతీయ రాజులయ్యారు. రాజుల అధికారం పెరిగింది. మా రాజన్ ఇప్పుడు కేవలం రాజన్ కాదు, సామ్రాట్, చక్రవర్తి అయ్యాడు. ఆయన తన రాజ్యాన్ని విస్తరించడానికి పెద్ద పెద్ద యుద్ధాలు చేసేవాడు. అశ్వమేధ యాగం, రాజసూయ యాగం వంటివి చేసి తన అధికారాన్ని చాటుకునేవాడు. సభా సమితి వంటి ప్రజాస్వామ్య సంస్థల ప్రాధాన్యత తగ్గిపోయింది. రాజు మాటలే శాసనాలయ్యాయి. అంతేకాదు, సమాజం నాలుగు వర్గాలుగా చీలిపోయింది. జ్ఞానాన్ని బోధించే బ్రాహ్మణులు, రాజ్యరక్షణ చేసే క్షత్రియులు, వ్యవసాయం వ్యాపారం చేసే వైశ్యులు, వీరికి సేవలు అందించే శూద్రులు. ఇలాంటి వర్ణాలు ఏర్పడ్డాయి. స్త్రీలకు గౌరవం తగ్గింది. వారు యజ్ఞాలలో, రాజకీయ వ్యవహారాల్లో పాల్గొనడం నిషేధించబడింది. మా అమ్మలాంటి గొప్ప పండితురాలకు సమాజంలో గౌరవం దక్కలేదు అని ఆర్యన్ చెప్పుకొచ్చాడు. అలాగే మా మత విశ్వాసాలు కూడా మారాయి. ఇంద్రుడు, అగ్ని వంటి ప్రకృతి దేవతల స్థానంలో బ్రహ్మ, విష్ణు, శివ అనే త్రిమూర్తుల ఆరాధన మొదలైంది. యజ్ఞాలు మరింత సంక్లిష్టంగా, ఖరీదైనవిగా మారాయి. వాటిని నిర్వహించడానికి బ్రాహ్మణుల ఆధిపత్యం పెరిగింది. రాజ్యంలో వివిధ రకాల ఉద్యోగాలు ఏర్పడ్డాయి. సేనాని, గ్రామాని, సూత, అక్షవప, ఇంకా ఇతరులు. ఇప్పుడు రాజు కేవలం పరిపాలకుడే కాదు, ధర్మపాలకుడు. ధర్మాన్ని పరిరక్షించడమే అతని పరమవిధి. అతనితో పాటు ఉండేవాడు పురోహితుడు. యుద్ధంలోనూ, రాజ్యకారంలోనూ, యజ్ఞాల్లోనూ, అన్ని విషయాల్లోనూ ఆయన కీలకుడే. ఈ మలివేద కాలంలో శాస్త్రీయ న్యాయ వ్యవస్థ ఆరంభమైంది. రాజు న్యాయం నిర్వహించేవాడు, కానీ క్లిష్టమైన కేసులు పరిషత్కు అప్పగించేవాడు. శిక్షలు కుల ఆధారంగా వేరువేరుగా ఉండేవి. శూద్రులకు గట్టివి, బ్రాహ్మణులకు తక్కువ. భూమి వారసత్వ నియమాలు బంధుత్వాలతో ముడిపడి ఉన్నాయి. అందులో కూడా స్త్రీలు మళ్ళీ బహిష్కృతులు అయ్యారు. ఈ యుగంలో భోజన సంప్రదాయాలు మరింత విస్తరించబడ్డాయి. నెయ్యితో కలిపిన అప్పుపాలు, బియ్యం లేదా యావాలతో తయారు చేసిన తీపి పదార్థాలు, పాలతో వండిన అన్నం, మాంసంతో కూడిన ప్రత్యేక సంస్కరణలు, అలాగే బియ్యం మజ్జిగతో వండిన పదార్థాలు, నెయ్యిలో వేపిన ధాన్యాలు ఇవి నిత్యాహారంగా ఉండేవి. మాంసాహారం యజ్ఞ సందర్భాల్లో ఎద్దు లేదా మేకను బలి ఇవ్వడం కొనసాగింది. బ్రాహ్మణ గ్రంథాలు ఈ ప్రస్తావనని చేస్తాయి. పాలు మరియు వాటి ఉత్పత్తులను కూడా వాడారు. సుర, సోమ వంటి మద్యం విస్తృతంగా ఉండేది. కానీ దీన్ని ధర్మరహితంగా చూడడం కూడా ప్రారంభమైంది. ఇక ఈ కాలంలో వివాహాల విషయానికి వస్తే విధవల మళ్లీ వివాహం చేయడం సర్వసాధారణం. అలాగే రాజులు బహుభార్యలను పొందడం కూడా సర్వసాధారణం. స్త్రీలు మొదట పూజ భాగస్వామిగా గౌరవింపబడ్డ పలు సందర్భాల్లో వీరి స్థానం తగ్గుతూ వెళ్ళింది. ఈ కాలంలో సంగీతం, వాయిద్యం, సంగీతం ప్రజల్లో ప్రాచుర్యం. అయితే జూదం అనేది ఉత్సవంగా మారిపోయింది. వైశ్యులు ఆ వ్యాపారంలో సంపాదించినంత రుణాలుగా ఇవ్వడం మొదలుపెట్టారు. మనం ఇప్పటికీ చూడగలం ఈ రుణాలు ఇవ్వడం విస్తృతంగా మన సమాజంలో ఉంది. ఇంకా చివరిగా ఆర్యన్ అంటాడు, నా జీవితంలో నేను రెండు రకాల వేదకాలాలను చూశాను. తొలి వేదకాలపు స్వేచ్ఛ, సమానత్వం, అలాగే మలి వేదకాలపు మార్పులు, సంక్లిష్టతలు. ఈ మార్పులన్నీ చరిత్రలో ఒక భాగం. కానీ ఈ కాలంలోనే మన పూర్వీకులు గొప్ప జ్ఞానాన్ని సృష్టించారు. వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు ఇప్పటికీ ఇవన్నీ అప్పటి జ్ఞాన సంపద. ధర్మం, కర్మ, పునర్జన్మ వంటి తాత్విక భావనలు ఈ కాలంలోనే ఆవిష్కరించబడ్డాయి. ఈ జ్ఞాన సంపదే మన భారతీయ సంస్కృతికి వెన్నెముకగా నిలిచింది. ఈ వేదకాలం తర్వాత మా జనపదాలు మరింత పెద్దవిగా మారాయి. మహాజనపదాలుగా రూపాంతరం చెందాయి. బౌద్ధ, జైన మతాలు పుట్టుకొచ్చాయి. అదంతా మరో కథ. కానీ ఈ వేదకాలపు జ్ఞానం, సంస్కృతి ఎప్పటికీ మనతోనే ఉంటుంది. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మన మూలాలు. ఈ కథను మీరు మీ పిల్లలకు చెప్పండి. చరిత్ర ప్రవాహంలో వేదకాలం ఒక మహత్తర ఘట్టం. ఇది వేదకాలపు చరిత్ర ఫ్రెండ్స్. ఇలానే భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి.